Hi friends, game changer event ఈ రోజండి 4 గంటలకి. ఎంతమంది వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, మెయిన్ గెస్ట్ ఒకరు వస్తున్నారండి. మొత్తం మాట్లాడదాం, వీడియో లాస్ట్ దాకా చూడండి. రామ్ చరణ్ గారి fans, mega fans like, subscribe తప్పకుండా చేసుకుంటే, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నా డైలీ నేను పెట్టే వీడియోలు మిస్ అవ్వకుండా వస్తూ ఉంటాయి. డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. మ్యాటర్ ఏంటంటే గేమ్ చేంజర్ ఈవెంట్ భయ కొన్ని లక్షల జనాలు వస్తున్నారు, బీభత్సమైన జనాలు, ఒక 10 లక్షల పైగానే జనాలు అంటున్నారు. ఇంకా ఎక్కువే రావచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు ఈవెంట్కి వస్తున్నారంట సమాచారం వచ్చింది. మెగా ఫ్యామిలీలో చాలా మంది వస్తున్నారు భయ. చిరంజీవి గారు వస్తున్నారంట, తర్వాత వరుణ్ తేజు, నాగబాబు వీళ్ళందరూ ఈవెంట్కి వస్తున్నారంట. ఇంకా పెద్ద పెద్ద డైరెక్టర్లు త్రివిక్రమ్ గారు కూడా వస్తున్నారంట. రామ్ చరణ్ గారు బుచ్చిబాబు కాంబినేషన్తో సినిమా అవ్విన తర్వాత త్రివిక్రమ్ గారితో రామ్ చరణ్ గారు ఒక సినిమా ఉంటుందంట. మరి నిజమో కాదో తెలియదు కానీ చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, అలాగే హీరోలు, హీరోయిన్లు చాలామంది ఈవెంట్కి వస్తున్నారు భయ. బొమ్మూరు పక్కన జరుగుతుంది ఈవెంట్. సుమారు 8 లక్షలు 9 లక్షల జనాలు వస్తున్నారు. చాలా పెద్ద గ్రౌండ్ భయ, బీభత్సమైన గ్రౌండ్. ఎప్పటి నుంచో పనులు స్టార్ట్ అవుని మొత్తం పూర్తి అయిపోయినాయి భయ. ఈ రోజు 4వ తారీఖున ఈవెంట్ ఇండియాస్ బిగ్గెస్ట్ ఈవెంట్ అవుతుందా లేదా అవే అవకాశం ఉన్నదంట భయ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు వస్తేనే లక్షలాది జనాలు వస్తారు. ఎప్పుడు రామ్ చరణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, ఇంకా చెప్పాలంటే చాలామంది ఉన్నారు భయ. ఎంతమంది హీరోలు వస్తున్నారో తెలియదు కానీ ఈవెంట్ అయితే సూపర్ హిట్ అవుతుంది, మామూలుగా అవుతాం. రామ్ చరణ్ గారి స్పీచ్, పవన్ కళ్యాణ్ గారి స్పీచ్, శంకర్ గారు చిన్న స్పీచ్, ఎస్ఏ సూర్య గారి స్పీచ్, అందరి స్పీచ్ ఉంటుందంట. ఈవెంట్లో కొన్ని కొన్ని పాయింట్లు మాట్లాడతారంటే సినిమాకి సంబంధించిన పాయింట్లు అయితే ఉంటాయి. తర్వాత ఈవెంట్లో అయితే ఒక పాట ఒకటి రిలీజ్ చేస్తారు భయ. పాట అయితే ఫస్ట్ పాట సెకండ్ పాట తెలియదు కానీ ఒక పాట ఉంటుంది. ఈ పాట అయితే బీభత్సంగా ఉంటుందంట. బీజిఎమ్మో తెలీదు, పాటో తెలీదు, చాలా బాగుంటుందంట పాట. శంకర్ గారు అయితే నీట్గా తీస్తారు భయ, ఏ గొడవ ఉండదు సినిమాల్లో, నీట్గా ఉంటుంది గొడవ, మంచి మెసేజ్ ఉంటుంది. మంచి మెసేజ్తో పాటు కామెడీ, ఫైట్లు, ఎలివేషన్లు అన్నీ శంకర్ గారి సినిమాలో ఉంటాయి. ఈ సినిమాలో తీస్తున్నారు భయ, మెసేజ్తో పాటు అన్నీ ఉంటాయి. సినిమా ఒక బిర్యానీలాగా ఉంటుందంట. సినిమా ఈవెంట్ అయితే సక్సెస్ అయిపోయినట్టే భయ. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వస్తున్నారు.
సెక్యూరిటీ కూడా చాలా టైట్గా ఉంటుంది. పోలీసులు కూడా చాలా ఎక్కువ మందిని పెట్టారు భయ్. ఎందుకంటే తొక్కిసలాటలో ఎవరో ఒకరు చనిపోతారని చాలా జాగ్రత్తగా చాలా నీట్గా చేస్తున్నారు, చాలా సెక్యూరిటీగా చేస్తున్నారు. ఈవెంట్ చాలా బిగ్గెస్ట్ ఈవెంట్. ఇప్పుడు బీహార్లో చేశారు మన పుష్ప 2 ఈవెంట్. దీనికన్నా ఎక్కువ జనాలు వస్తారంటే వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది భయ్య. మొత్తం గ్రౌండ్ మొత్తం ఫుల్ అయిపోద్ది. చాలా పెద్ద గ్రౌండ్ అది, ఎన్నో ఎకరాల గ్రౌండ్ భయ్య. ఈ ఎకరాల గ్రౌండ్ మొత్తం ఫుల్ అయిపోద్ది. పవన్ కళ్యాణ్ గారు మెగా అదే మన రామ్ చరణ్ గారు కలిస్తే చాలా మంది జనాలు వచ్చేస్తారు, ఇంకా ఫుల్ అయిపోద్ది భయ్య. జనాలు అయితే బీభత్సమైన జనాలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఎప్పుడే లేవు. ఈ ఈవెంట్ రామ్ చరణ్ గారు పవన్ కళ్యాణ్ గారు బాండింగ్ తెలిసి ఎంత బాండింగ్ అంటే తండ్రి కొడుకులు బాండింగ్ అన్నట్టు ఉంటుంది. మరి ఏముంటుందో తెలియదు కానీ ఈవెంట్ అయితే సక్సెస్ కావాలని కోరుకుంటాం. ఏ గొడవలు లేకుండా సాగిపోవాలని కోరుకుంటాను. ఈవెంట్ అయితే చాలా గట్టిగా ఉంటుంది బాయ్. ఈవెంట్ అవ్వాకైతే రివ్యూ వీడియో చేస్తాను. ఉంటాను బాయ్. జై హింద్, జై భారత్, జై పవర్ స్టార్.